ఎవరిది చెప్పు అనే కథ. అనగనగా ఒక అడవి. అడవిలో అనేకమైన జంతువులు, పక్షులు కలిసిమెలిసి ఉండేవి. అందులో ఒక నక్క చాలా గర్వంతో జీవించేది. తన యొక్క జీవితంలో ఇతర వాళ్ళను చిన్నచూపు చూడడం తనకు ఒక అలవాటు. ఇతర జంతువులను, పక్షులను లెక్క చేయకపోవడం, గౌరవించకపోవడం తన యొక్క స్వభావం. ఇది ఇలా ఉండగా ఒకరోజు రాత్రి వేటకు వెళ్ళింది. నక్కకు ఏమీ దొరకలేదు. బాగా ఆకలి వేసింది. ఒకరోజు ఆ సరస్సు పక్కపంటి ఏమైనా ఎండ్రకాయలు గాని చేపలు కానీ దొరకకపోతాయా అనుకుంటూ ఆ సరస్సు దగ్గరికి వెళ్ళింది. ఆ సరస్సు పక్క నుండి నడుస్తూ ఉండగా ఏమీ ఆహారం దొరకలేదు. కానీ ఒక పాత తోలు చెప్పు కనిపించింది. ఆ చెప్పు దగ్గరికి వెళ్ళి ఇలా గర్వంగా అన్నది, ఎవందిరా ఇది చెప్పు, ఎంతకు అమ్ముతారు చెప్పండి అంటూ మాట్లాడింది. అక్కడ ఆ అర్ధరాత్రి ఎవరుంటారు? ఎవరు ఉండరు కాబట్టి ఎవరు కూడా సమాధానం ఇవ్వలేదు నక్కకు. అలా మూడు నాలుగు సార్లు గర్వంగా మాట్లాడింది ఆ నక్క. భూమి ఆ గర్వపు మాటలు విని భూమికి కోపం వచ్చింది. ఈ నక్క అక్కడున్న చెప్పు తిని వెళ్ళిపోవాలి, కానీ ఎందుకు ఇంత గర్వపు మాటలు? ఎట్లయినా సరే నక్కకు గుణపాఠం చెప్పాలని భూమి అనుకుంది. ఒక మనిషి రూపంలో ప్రత్యక్షమైంది. భూమి చిన్నగా సమాధానం చెప్పింది. అయ్యా, ఈ చెప్పు నాదే అని అన్నది. నక్క గర్వంగా ఇలా అన్నది, అయితే ఎంత ధరనో చెప్పు ఆ చెప్పుకు అని అన్నది. భూమి ఈ విధంగా సమాధానం చెప్పింది. అయ్యా, ఎంత ఇచ్చినా సరే నేను తీసుకుంటాను అని అన్నది. ఎంతనో కొంత ఇస్తాలే అని అన్నది నక్క. సరే నక్కగారు ఇవ్వండి మరి అని భూమి అన్నది. గర్వంగా నక్క ఇలా సమాధానం చెప్పింది. నేనేమైనా జేబులో డబ్బులు పెట్టుకుని వచ్చానా? రెండు రోజుల తర్వాత నేను పెద్ద చెట్టు కింద ఉంటాను, నీకు తెలుసు కదా, అక్కడికి వచ్చి ఆ డబ్బులు తీసుకుని పో అని మాట్లాడింది. సరే నక్కగారు అని సమాధానం చెప్పింది భూమి. ఆ నక్క ఆ చెప్పును తీసుకుని పోయి నీళ్ళలో నానబెట్టుకుని ఆ పూటకు ఆహారం చేసుకుని తిన్నది.
రెండు రోజుల తర్వాత భూమి నక్క దగ్గరకు వెళ్ళి ఈ విధంగా మాట్లాడుతుంది. నక్కగారు, రెండు రోజుల కింద ఆ రోజు రా మధ్యరాత్రి నా దగ్గర నా దగ్గరకు మీరు వచ్చారు కదా, చెప్పు తీసుకున్నారు, కొద్ది డబ్బు ఇస్తానని మాట్లాడిన మాట్లాడినారు, ఇక్కడ మీరు ఉంటారని మీరే చెప్పారు కదా, దయచేసి ఆ కొద్ది డబ్బు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను అని మాట్లాడింది.
అరే బాబు, నువ్వు ఇక్కడే ఉండు, నేను డబ్బులు తీసుకుని వస్తాను, ఒక గంట తర్వాత వచ్చి డబ్బులు తీసుకుని పో అని సమాధానం చెప్పింది. సరే మరి నేను ఇక్కడనే వేచి ఉంటాను, త్వరగా రండి అని భూమి చెప్పింది. సరే సరే అనుకుంటూ నక్క అక్కడి నుంచి బయలుదేరింది. చాలా దూరం ప్రయాణం చేసి తన మనసులో ఇలా అనుకుంటుంది, నేను నక్కనిరా, నీకు నేను దొరకను కదా, ఇంత దూరం నేను వచ్చినను నేను నీకు దొరుకుతాను అని అనుకున్నావా, నేను దొరకను కదా అని మనసులో నవ్వుకుంది. క్షణంలో భూమి ఈ విధంగా మాట్లాడింది. ఏమండి నక్కగారు, నన్ను ఎంత దూరం పరిగెత్తిస్తారు? మీరు త్వర త్వరగా పరిగెత్తుతున్నారు, నేను నీతో పరిగెత్తడం చాలా కష్టమైంది. దయచేసి నా కొద్ది డబ్బులు నాకు ఇస్తే నేను తిరిగి వెళ్ళిపోతాను. దయచేసి నా డబ్బును నాకు ఇవ్వండి అని మాట్లాడింది భూమి. అరే వీడు సామాన్యుడు కాదు బాబోయ్, నేను ఇంత దూరం వచ్చినా ఇక్కడికి కూడా వచ్చాడంటే నేను గుట్టల పంటి రాళ్ళెక్కి పరిగెత్తితే వీడు నా వెంట పరిగెత్తలేడు అని తన మనసులో నిర్ణయం తీసుకుని పరిగెత్తడం స్టార్ట్ చేసినాడు. అలా చాలా దూరం పరిగెత్తింది. కొద్దిగా అలసట తీసుకోవడానికి ఒక గుండు మీద కూర్చుంది. వెంటనే భూమి ఈ విధంగా మాట్లాడింది. ఏమండి నక్క గారు, రాళ్ళు రప్పలు అనకుండా చాలా దూరం నన్ను పరిగెత్తిస్తున్నారు. ఇలా పరుగు తీయడం కంటే నాకు ఆ కొద్ది డబ్బులు ఇస్తే నేను వెళ్ళిపోతాను కదా అంటూ దీనంగా మాట్లాడింది.
అరే బాబు, మళ్ళీ వీడు ఇక్కడికి వచ్చినాడా? అయితే నేను చేనులో పడి పరిగెత్తితే వీడు రాలేడు, ఆ కొయ్య కాలంలో చిక్కుబడతాడు, అప్పుడు నేను సులువుగా బయటపడతాను, వీని పీడ విరగడవుతుంది అని తన మనసులో అనుకుని పరిగెత్తడం స్టార్ట్ చేసింది. అలా పరిగెత్తుతున్న సమయంలో కోయకాలు తన కంటిలో గుచ్చుకుంది. వెంటనే రక్తం కారడం స్టార్ట్ అయింది. కన్ను పోయింది. గుడ్డి నక్క అయింది. కొద్ది దూరం నడుచుకుంటూ పోయి అక్కడ కూర్చుంది. వెంటనే భూమి ఇలా అన్నది, అయ్యయ్యో, నా కొద్ది డబ్బులు నాకు ఇస్తే ఇంత పని కాకుండా ఉండు కదా, అనవసరంగా మీరు కన్ను కన్నే పొడగొట్టుకున్నారు అంటూ అపహాస్యం చేసింది. నక్కకు కోపం వచ్చింది. అరే, నువ్వు ఎవరికి డబ్బులు ఇచ్చినావురా, మంచి నక్కకు గుడ్డి నక్కకా అని మాట్లాడింది నక్క. అప్పుడు భూమి ఈ విధంగా సమాధానం ఇచ్చింది, నేను మంచి నక్కకే ఇచ్చినాను. అయితే నక్క ఈ విధంగా అన్నది, ఇప్పుడు చూడు, నేను గుడ్డి నక్కను, మంచి నక్క దగ్గరికి వెళ్ళి ఆ కొద్ది డబ్బులు తీసుకోపో అంటూ కోపంగా మాట్లాడింది. భూమి తన మనసులో ఈ విధంగా అనుకుంది, నక్కకు సరైన గుణపాఠం చెప్పడం జరిగింది. ఈ నక్కకు ఇంకా గర్వం తగ్గలేదు. అందరూ గుడ్డినక్క గుడ్డినక్క అంటారు కదా, అప్పుడైనా గర్వం తగ్గుతుందిలే అనుకుంటూ భూమి రూపంలో ఉన్న నరుడు అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. కథ యొక్క నీతి: గర్వపు మాటల చేత మనకు మనమే చిక్కులో పడతాం. దీనమైన మాటల చేత ఇతర వాళ్ళు మెప్పు పొందుతాం. మన మాట మృదువుగా ఉండడం మంచిది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి. Please like and share, subscribe, bell button నొక్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కడం మర్చిపోకండి. ఈ కథ మీద మీ అభిప్రాయం కామెంట్స్లో రాయండి. పొట్టి అమ్మాయి అనే కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊరి పేరు రఘువాపురం. ఆ గ్రామంలో ఒక అమ్మాయి ఉండేది. ఆమె పేరు సుందరవతి. కానీ చాలా పొట్టిగా ఉండేది. ఆమె మనసు చాలా మంచిది. ఆమె అందరితో ఆడుకోవాలని ఇష్టపడేది. కానీ ఆమెతో ఎవరు కూడా ఆడడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఆమె పొట్టిగా ఉండేది. తన పొట్టితనంతో ఇతర వాళ్ళ స్నేహం కూడా కోల్పోయింది. తన యొక్క జీవితంలో ఆ పొట్టితనము తనను ఎంతగానో కృంగదీసేది. అయితే ఇతర వాళ్ళతో కూడా మాట్లాడినప్పుడు ఆమెను అపహాస్యం చేసి మాట్లాడేవారు. ఒకరోజు తన క్లాస్మేట్ అయిన రఘును కలిసి ఈ విధంగా మాట్లాడింది. రఘు, మనమిద్దరం కలిసి ఆడుకుందామా అని అడిగింది. రఘు ఈ విధంగా మాట్లాడినాడు. నేను నీతో ఆటలాడను, ఎందుకంటే నువ్వు పొట్టిగా ఉంటావు. అందరూ నన్ను చూసి ఆ పొట్టి పిల్లతో ఆటలాడతావా అని నన్ను ఎగతాళి చేస్తారు. కాబట్టి సుందరవతి, నేను నీతో ఆటలాడను, దయచేసి నన్ను క్షమించు అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయినాడు. బాధతో ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మతో ఆ పొట్టి అమ్మాయి ఇలా అన్నది. అమ్మ, నాతో ఎవరు కూడా ఆటలాడట్లేదు, స్నేహం చేయట్లేదు, ఏమైనా మంచి ఆలోచన ఉంటే చెప్పరాదమ్మా అంటూ బాధతో సలహా అడిగింది. నీతో ఎవరు కూడా స్నేహం చేయట్లేదు అని బాధపడకు. నీ స్నేహితులు నిన్ను మోసం చేయవచ్చు. పుస్తకాలను నువ్వు స్నేహితులుగా చేసుకుంటే అవి నిన్ను మోసం చేయవు. మహాత్మా గాంధీ ఇలా అన్నాడు, చినిగిన అంగి అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కో అన్నాడు. కాబట్టి నువ్వు పుస్తకాలను స్నేహితులుగా చేసుకుంటే బాగుంటుందేమో, ఒకసారి ఆలోచించు సుందరవతి అంటూ ఆలోచన చెప్పింది వాళ్ళమ్మ.
ఆ పొట్టి అమ్మాయి ఆ రోజు నుంచి పుస్తకాలను స్నేహితులుగా చేసుకుంది. ప్రతి తరగతిలో ఆమె క్లాస్మేట్స్తో ఎక్కువగా గడిపేది కాదు. పుస్తకాలకు ఎక్కువ సమయం కేటాయించి చాలా సంతోషంగా గడిపేది. అందుకే ప్రతి క్లాసులో ఆమె క్లాస్ ఫస్ట్ వచ్చేది. తరగతులు పెరగడమే కాకుండా తాను కూడా పెరుగుతూ వచ్చింది. పెద్దగైన తర్వాత ఆమె బాగా చదివి డాక్టర్ అయింది. ఆ గ్రామంలో అందరూ ఆమెను మెచ్చుకున్నారు. ఈ చిన్న అమ్మాయి ఇంత స్థాయికి వస్తుందని మేము అనుకోలేదు, చాలా కష్టపడ్డావు, అందుకే దేవుడు నీకు ఒక మంచి ఉద్యోగం ఇచ్చాడు అంటూ అందుకే దేవుడు నీకు ఒక మంచి ఉద్యోగం ఇచ్చాడు, మన ఊరి పేరు నిలిపినావు అంటూ అందరూ సంతోషపడ్డారు. మన కుటుంబానికి కాకుండా మన గ్రామానికి కూడా మంచి పేరు తెచ్చినావని తన తల్లి అన్నది. ఆ పొట్టి అమ్మాయి తన తల్లితో ఇలా అన్నది, జ్ఞాపకం ఉన్నదా అమ్మా, నాతో చిన్నప్పుడు ఎవరూ ఆడుకోలేదు, నాతో స్నేహం చేయలేదు. అప్పుడు నువ్వు ఇచ్చిన సలహా, నీ పుస్తకాలే నీకు మంచి స్నేహితులవుతాయి అని చెప్పావు. ఆ ఆలోచన ఈరోజు ఇంత స్థాయికి నన్ను తీసుకొచ్చింది. Thanks mummy అని ప్రేమగా చెప్పింది. ఓహో, ఇంకా నీకు గుర్తుందా అంటూ తల్లి చాలా సంతోషపడింది. కథలోని నీతి: మన ఆకారం కాదు, జీవితంలో ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లేది క్రమశిక్షణ, సమయస్ఫూర్తి, ఏకాగ్రత, పట్టుదల, ముందు చూపు మొదలైనవి మన జీవితంలో ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్తాయి. Please like and share, subscribe, bell button నొక్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కడం మర్చిపోకండి. ఈ కథ మీద మీ అభిప్రాయం కామెంట్స్లో రాయండి. చిన్న చూపు చూడకు అనే కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊరు పేరు సూరంపూర్. ఆ గ్రామంలో ఒక ధనికమైన కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో భార్యాభర్తలు, వాళ్ళ కుమారుడు నివాసం చేసేవారు. ఆ కుమారుని పేరు సోమాజీ. అతడు చిన్న చిన్న పనులు చేసేవారిని చిన్న చూపు చూసేవాడు. అలాంటిది ఆయన యొక్క స్వభావం. అయితే ఒకరోజు ఈ సంఘటన జరిగింది. ఒకరోజు ఆ గ్రామ పంచాయతీలో ఉండే చెత్త తీసుకుపోయే ట్రాక్టరు, దాని మీద పనిచేసే కార్మికులు బయలుదేరి ఆ ధనికుని ఇంటికి వచ్చినారు. అక్కడున్న చెత్త ఎత్తడం ప్రారంభించారు. అనుకోకుండా సోమాజీ తన గేటు నుండి బయటికి వచ్చినాడు. ఆ చెత్త ఎత్తే వ్యక్తులలో ఒక వ్యక్తి చూసుకోకుండా చెత్తను ట్రాక్టర్లో పోయబోయాడు. సోమాజీ మీద ఆ చెత్త పడింది. అప్పుడు సోమాజీ కోపం వచ్చింది. ఇలా మాట్లాడినాడు, ఏమయ్యా, బుద్ధి లేదా నీకు? కనీసం చూసుకుంటూ పోయాలి కదా, మీకు ఎవరు పని ఇచ్చారు అనుకుంటూ తన మనసులో తిట్టుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయినాడు. ఆ ఇంటి పైనుంచి గమనిస్తున్న తండ్రి ఆ విషయాన్ని పూర్తిగా చూసినాడు.
వెంటనే తండ్రి కిందికి దిగివచ్చి తన కుమారునితో ఈ విధంగా మాట్లాడినాడు. ఏరా, చిన్న వయసు పెద్ద వయసు లేకుండా మాట్లాడడం అలవాటైపోయిందా? వారు మన ఇంటికి వచ్చి మన ఇంట్లో ఉన్న చెత్త తీసుకుపోవడానికి వచ్చినారు. ఒకవేళ వాళ్ళు తీయకపోతే అది నీవే ఎత్తాలి, లేదా నేను ఎత్తాలి. లేకపోతే ఇల్లు అంతా కంపు వాసన వస్తుంది. దేవుడు వారిని సృష్టించింది మనిషిగానే, కానీ నువ్వు మనిషిని లెక్క చేయడం లేదు. ఒకవేళ దేవుడు నీకు అదే పరిస్థితి ఇస్తే, ఇతర వాళ్ళు నిన్ను అలాగే తిడితే నీ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒకసారి ఊహించు. వెళ్ళి ఆ అంకులకి సారీ చెప్పి మంచినీళ్ళు ఇచ్చి క్షమించమని అడుగు. అదే నిజమైన మానవత్వం, సరేనా? ఇప్పుడే వెళ్ళు అంటూ హెచ్చరిక చేసినాడు. వెంటనే సోమాజికి జ్ఞానోదయం అయ్యింది. ఎలాగంటే, ఒకవేళ దేవుడు అదే పరిస్థితిలో తనను ఉంచితే తనకు కూడా అదే బాధ కలుగుతుందని గ్రహించాడు. పెద్దవారిని గౌరవించడం మంచిదని తెలుసుకుని తండ్రి చెప్పినట్లు చేసినాడు. ఆ చెత్త ఎత్తే వ్యక్తి కూడా చాలా సంతోషపడ్డాడు. ఆ కుటుంబం పైన గౌరవం పెరిగింది. ఆ వ్యక్తి విషయం తనతో పనిచేసే వాళ్లకు చెప్పాడు. ఆ గ్రామ పంచాయతీలో ఎంతమంది పనిచేస్తారో అందరూ కూడా ఆ కుటుంబాన్ని గౌరవించారు. ఈ కథ యొక్క నీతి, పెద్దవారిని గౌరవించడం ద్వారా మనకు కూడా గౌరవం పెరుగుతుంది. మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకుంటేనే బాగుంటుంది. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అవుతుంది కదా. Please like and share, subscribe, bell button నొక్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కడం మర్చిపోకండి. ఈ కథ మీద మీ అభిప్రాయం కామెంట్స్లో రాయండి. రెండు బిందెలు అనే కథ. ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక గాడిద ఉండేది. ఆ గాడిద ప్రతిరోజు రెండు పెద్ద బిందెలలో నీళ్లు తీసుకెళ్లేది. ఆ బిందెలను రైతు గాడిదకు రెండు వైపులా కట్టేసి బావి దగ్గర నుంచి ఇంటికి నీళ్లు తేవడం చేయించేవాడు. ఇలా రోజు జరిగేది. కొన్ని రోజుల తర్వాత ఒక చిన్న సంఘటన జరిగింది. అదేమిటో చూద్దాం రండి. ఆ రైతు ఒక బిందెకు చిన్న రంధ్రం చేసినాడు. ఎందుకంటే సన్నగా కారడానికి. ఇంకొకటి మంచి బిందెగా ఉంచాడు. ఇంటికి వచ్చేసరికి రంధ్రం పెట్టిన బిందెలో సగం నీళ్లు మాత్రమే ఉండేవి. మిగతావి నీళ్లు కారిపోయేవి. ఇది రోజు జరిగేది. రంధ్రం పెట్టిన బిందె చాలా బాధపడేది. సంపూర్ణ బిందెను చూసి రంధ్రం పడిన బిందెకు అసూయ పెరిగింది. ఒక సమయంలో పగిలిన బిందె ఇలా గాడిదతో మాట్లాడింది.
నాకు చాలా బాధగా ఉంది, నేను ఈ రైతుకు పూర్తిగా పని చేయలేకపోతున్నాను, నా నుండి నీళ్లు సగం కారిపోతున్నాయి, అందుకు నాకు చాలా బాధగా ఉంది గాడిద గారు అంటూ మాట్లాడింది. అప్పుడు గాడిద నవ్వుతూ ఇలా సమాధానం చెప్పింది. నీవు చూశావా, నీవు ఉన్నవైపు దారిలో చిన్న చిన్న మొక్కలు పెట్టాడు రైతు, పువ్వులు పూస్తున్నాయి, నీవు గమనించలేదా? అదే వైపు నీ నీళ్లను కారిపోయేటట్లుగా ఆ రైతు చేసినాడు. రైతు పెట్టిన మొక్కలు పెరిగి పెద్దగై ఈరోజు పూలు పూస్తున్నాయి, నీ వల్లనే ఈ దారి అందంగా మారింది అంటూ ఆ బిందెను మెచ్చుకుంది. బిందెకు కూడా చాలా సంతోషం అనిపించింది. గాడిద బిందెతో మరొక మాట కూడా చెప్పింది. ఎందుకంటే దేవుడు ప్రతి వస్తువు లేదా ప్రతి మనిషిని ఒక పని కొరకై దేవుడు సిద్ధపరిచి ఉంటాడు. అది మనకు అర్థం కాదు. దేవుడు ఒక వస్తువును తన పని కొరకై చేసి ఉంటాడు. అందులో నిన్ను కూడా ఒక పని కొరకై సిద్ధం చేసి ఉంటాడు. అది మానవులకే కావచ్చు, వస్తువులకే కావచ్చు, అది మనం తెలుసుకోవాలి అంటూ బిందెతో మాట్లాడింది. కథ యొక్క నీతి: ప్రతి వానిలో ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. అది దేవుడు పెట్టి పంపించింది. మన లోపాలను చూసి బాధపడకుండా వాటిని ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకుంటే మన జీవితం ఎంతో సంతోషంగా గడుస్తుంది.
ఈ యొక్క కార్టూన్ వీడియోస్ను మీ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉపయోగించుకోవచ్చు. ఒక చిన్న కథ తయారు చేసి మీ ఛానల్ వ్యూస్ను కూడా పెంచుకోవచ్చు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేస్తూ రండి. మీకు కథకు సంబంధించిన చిన్న చిన్న క్లిప్స్ కావాలంటే కామెంట్స్లో పెట్టండి. అలా మరికొన్ని వీడియోలు మేము తయారు చేసి మీకోసం పెడతాం.